Keeravani father కూడా మీరు వర్క్ చేశారు కదండి. So yeah, తనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపించింది?
Shiva Shakti Datta sir ఎక్స్ట్రాడినరీ అండి. పుంభావ సరస్వతి అంటే ఆయన ఫెంటాస్టిక్, ఫినామినల్ అసలు.
హ్మ్. హ్మ్.
ఆయన అంటే ఆయన కేవలం లిటరేచర్స్, అందరికీ తెలిసింది ఏంటంటే ఆయన సాహిత్యం రాస్తారు, I mean songs రాస్తారు, లిరిక్స్ అని మాత్రం తెలుసు. కానీ he is a very big artist అండి.
హ్మ్.
ఆయన ఇంటికి వెళ్తే కనుక మీకు ఆయన పెయింటింగ్స్ అవి చూస్తే అసలు మైండ్ బ్లోయింగ్ ఉంటాయి లైక్. అండ్ ఆయన చాలా పుస్తకాలు రాశారు, చాలా పెయింటింగ్స్ గీశారు, చాలా లిరిక్స్ రాశారు.
హ్మ్.
Is a kind of ఆయనకు ఆపోజిట్ చెప్పాలంటే I'm jack of all master of none నేను.
హ్మ్.
Say for example he is master of all, jack of none ఆయన.
Okay.
<laughs> Yeah Fantastic.
okay.
Anjanadri theme అసలు ఫస్ట్ ఆయన రాసినప్పుడు అయితే కనుక ఆల్మోస్ట్ ఫైవ్ పేజెస్ వచ్చినప్పుడు అందరూ చూసి ఇంకా తీసేద్దాం, ఇంత పెద్దది అవసరం లేదు, పాట అవసరం లేదు అన్నారు.
హ్మ్.
లక్కీలీ నాకు కొంచెం అవగాహన ఉండటం వలన నాకు ఆయనతో పోలిస్తే అసలు నాది అవగాహన కూడా కాదు శివశక్తి దత్త సార్తో పోలిస్తే.
హ్మ్.
బట్ నార్మల్ లేమెన్తో పోలిస్తే నాకు ఎంతో కొంత మా అమ్మగారి ద్వారా వచ్చిన లిటరేచర్ పట్ల ఈ ఇంట్రెస్ట్ మూలన నేను లేదు సార్ దీన్ని నేను సార్ట్అవుట్ చేస్తానని చెప్పేసి, ఎందుకంటే ఆయన స్వామి పుట్టుక దగ్గర నుంచి మొత్తం ఇంకా సుందరాకాండ అన్ని కాండలు రాసుకుంటూ వెళ్ళిపోయారు ఆయన ఒక ఫైవ్ పేజెస్ క్లుప్తంగా.
హ్మ్.
ఆయన పరంగా ఆయన స్వామి చరిత్రను ఐదు పేజీలు తక్కువగా రాసినాడు, మా పరంగా మాకు కావాల్సిన కంటెంట్కి ఐదు పేజీలు రాశారు ఆయన.
ఓకే.
సో నేను దాన్ని సార్ట్అవుట్ చేసుకుని కరెక్ట్గా నాకు కావాల్సిన లెంత్కి నేను లైన్స్ అన్ని తీసుకుని దాన్ని two and half minutes song చేయడం జరిగింది నేను.
హ్మ్. ఓకే.
అంతకుముందు అసలు వద్దని అనుకున్నారన్నమాట. అప్పుడు నేను రిక్వెస్ట్ చేశాను, సార్ నాకు ఒక టూ డేస్ టైం ఉండి I will just make it out అన్న.
ఓకే. హ్మ్.
లక్కీలో అది వన్ డేలో అయిపోయింది.
ఓకే. సో